ఎందుకంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు ఇక్కడ.
వీళ్ళు మీటింగ్లో ఉన్నారు.
సో ఈరోజు ఏనుగువానిలంక గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సివిల్ రైట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారం అండి. సో ప్రతి ప్రతి నెలలో కూడా లాస్ట్ ముప్పై అయితే ముప్పై, ముప్పై ఒకటి అయితే ముప్పై ఒకటో తారీఖులో ఈ డేట్స్లో మనం ఈ సివిల్ రైట్స్ డే అనేది మొత్తం మండలంలో ఒక విలేజ్ చొప్పున జరుపుకోవడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా పై అధికారుల వారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఏనుగులంకలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సివిల్ రైట్స్ అంటే మనకు ఫస్ట్ బేసిక్గా ఈ పదం అనేది ఫస్ట్ మనకి మన భారత రాజ్యాంగం నుంచి మనకి ఇవ్వబడిన హక్కు. సో దీంట్లో ఆర్టికల్ పదిహేడు నుంచి ముప్పై ఐదు వరకు కూడా ఈ సివిల్ రైట్స్ అనేది ఏంటనేది మన ఫండమెంటల్ రైట్స్ దాని గురించి వివరిస్తూ ఉంటుంది అనమాట. అంటే ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు ఇవి ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా సమానమే. అందరికీ కూడా ఎటువంటి వివక్ష, ఎటువంటి పార్షియాలిటీ అటువంటి లేకుండా అందరికీ కూడా సమానంగా ఈ సివిల్ రైట్స్ అనేవి అందాలి అని చెప్పి ఉద్దేశంతో ఈ హక్కులన్నింటినీ కూడా మొత్తం ప్రజలందరికీ కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా అనే విషయాన్ని వెరిఫై చేయడానికి ఒక చట్టం తీసుకొచ్చింది.
హలో.
నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో protection of A P civil rights అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకోవడం జరిగింది.
ఉమ్, చెప్పు.
సో ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్పెషల్ ఎస్పెషల్లీ ఈ యొక్క ఎస్సీ ఎస్టీ సంబంధించి షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించి మొదటి నుంచి కూడా గతంలో ఒక వివక్ష అంటూ నడిచేది మీకు తెలియదు కాదు.
చెప్పరా.
అన్టచబిలిటీ ఇలాంటి తక్కువ చూ చేసి చూడడం, అగ్ర కులాల వాళ్ళు దిగువ కులాల వాళ్ళని కొంచెం తక్కువ హీనంగా చూడడం ఇలాంటి గతంలో జరిగినాయి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అంత బ్యాడ్గా మనకేం లేదు, కానీ గతంలో జరిగిన ఆ పరిస్థితుల నుంచి ఈ యొక్క ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ అనేది దాన్ని తీసుకురావడం జరిగింది. సో ఏంటంటే ఇందులో ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళలో ఇంకా అటువంటి వివక్ష కానీ, పై అగ్ర కులాల దగ్గర నుంచి ఏదైనా ఇబ్బందులు కానీ ఇలాంటి ఏదైనా ఎదుర్కొంటున్నారా, లేకపోతే అంతా మనకి సక్రమంగానే జరుగుతుందా అనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల దగ్గర నుంచి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళ యొక్క సమస్యలని మేము ఇక్కడ నోట్ చేసుకుని పై అధికారులకి దీన్ని నివేదిక ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అది ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి.
సార్, జనసేన నుంచి వచ్చిన నాయకులు సార్, వేదిక వాళ్ళందరూ సార్.
అలాగే వివిధ రాజకీయ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం. అలాగే డీటీ గారు చాలా వివరంగా చెప్పారు. ఇంతకుముందు అయితే కొంచెం వివక్ష ఉండేది, కుల వివక్ష అన్నది. ఇప్పుడైతే అటువంటిది మా గ్రామంలో ఏమీ లేదండి. పేటలో ఏదన్నా కార్యక్రమం జరిగినా వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనం చేయటం, వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర ఏదైనా కార్యక్రమం జరిగినా మేము వెళ్ళి భోజనం చేయాలంటే ఒక కుటుంబంగా కలిసిమెలిసి వెళ్తున్నాం. మా పేటలో కుల వివక్ష కానీ ఒక కేసులు కానీ అటువంటివి ఏమీ లేవండి. మేము మా గ్రామం అంతా ఐక్యతగా ఉంది, మేమంతా ముందుకెళ్తున్నాం. ఈరోజు ఈ గ్రామంలో ఏర్పాటు చేసినందుకు డీటీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న డీపీ గారికి, అలాగే ఎంపీపీ గారికి, అలాగే సర్పంచ్ గారికి, అదేవిధంగా రాజకీయ నాయకులు ఉన్నారు, అదేవిధంగా వచ్చిన జనాంగం కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క సివిల్ రైట్స్ ఇది అన్నది పూర్వం నుంచి కూడా ఇది మా ఒక ఎవరైతే కనుక బలహీన వర్గాల వారు లేదంటే కనుక కుల వివక్షతతో ఎవరైతే తక్కువగా ఉన్నారని చూసారో వాళ్ళందరూ కూడా స్కూల్లో కూడా రానికోకుండా, చాలామందిని దేవాలయంలోకి రానికోకుండా, వాళ్ళు చాలామందిని అలా రోడ్డు అంటే కూడా వెళ్ళనికోకుండా, అంటేమా రోడ్డు అంటే కూడా వెళ్ళనికోకుండా, ఒరాడు ఈ రోడ్డు అంటే రాకూడదు, ఇది మనందరం కూడా వేరు, వాళ్ళు వేరు అని మనల్ని సెపరేట్ చేసి ఒక మతపరంగా కాకుండా, ఒక జాతి పరంగా కాకుండా, ఒక మానవులుగా కాకుండా చూడకుండా ఎలాగంటే కనుక చాలా దుర్మార్గంగా అనమాట. చాలామంది కూడా వెళ్తూ ఉంటుంటే తాటేకులు కట్టేవారంట. తాటేకు కడితే ఇటు పలానా తక్కువ జాతి వాడు వెళ్తున్నాడు అని తెలియటానికి, ఎందుకంటే సౌండ్ వస్తుంది కదా అని చెప్పి అలా కూడా ఉన్న నాగరికతలు ఉన్నాయి. అలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి మనకు రాజ్యాంగంలో పొందుపరిచిన ఆ ఒక డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల మేరకు మనం చూసినట్లయితే కనుక మత స్వతంత్రం హక్కు ఉంది, మనకు వాక్ స్వతంత్రం ఉంది. మనం ఏమైనా సరే మనం చేసుకోవడానికి, మన ప్రతి పని కూడా చేసుకోవడానికి ఒక రైట్స్ మనకు ఉన్నాయి. ఈ రైట్స్ అన్ని ఉపయోగించుకోవడానికి చాలామందికి లేనిది ఏంటంటే కనుక నాలెడ్జ్. ఈ నాలెడ్జ్ లేకపోవడం ఏంటంటే కనుక ఆ నాలెడ్జ్ కావాలంటే కావాలి, చదువు కావాలి. చదువు కావాలంటే దానికి కనుక కొంతగల వనరులు, లేదంటే కనుక కొంత ఆర్థికమైన వాడికి సంపత్తి కావాలి. అలాంటి పరిస్థితి లేక పూర్వం నేను పాలకొల్లులో కాలేజీ చదువుకున్నాను, గవర్నమెంట్ కాలేజీలో. ఆ చదువుకున్నప్పుడు అరవై రూపాయలు ఫీజు. ఇప్పుడు ఎనభై ఎనిమిది సంవత్సరంలో ఇంటర్మీడియట్ చదువుకుంటానికి అరవై రూపాయలు ఫీజు కట్టలేక నేను ఇక్కడే ఎనిమిది మా నాన్నగారు ధాన్యం ఒక అరబస్తా అమ్మి ఆ డబ్బులు ఇస్తే పట్టుకు నేను కట్టాను. ఎందుకంటే అలాంటి పరిస్థితులు చాలా తక్కువగా కనపడాయి. ఎందుకంటే ఈ రోజున అరవై రూపాయలు కాదు కదా, ఆరు లక్షలైనా సరే కట్టి, అరవై లక్షలైనా కట్టి డాక్టర్ని చదివిస్తున్నారు. ఈ రోజున అంత పరిస్థితులు మారినాయి అందరూ కూడా. కాబట్టి ఒకటి ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ రావాలా. ప్రతి ఒక్కరిలో కూడా అది జరిగింది ఏంటి, మనం ఏం చేయాలి అన్నది ఈ నేటికి కూడా చాలా సమాజంలో ఉన్నది కొంత. కానీ దానికి ఏం చేయాలంటే కనుక ఎవరైతే వెలివేశారని చూసారా, మన పిఠాపురంలో చెప్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల వెలేశారని, కొన్ని చోట్లేమో మన చదువుకి చదువుకునే కాడ కూడా చాలామందికి మార్కుల్లోనూ ఆటిట్లో చాలా ఎన్నెన్నో చాలా అవతవకలు తగ్గుతున్నాయి, అవకతవకలు. అయితే అవకతవకలు జరగడానికి గల కారణం ఏంటంటే కనుక మనకు నాలెడ్జ్ లేకపోవటం వల్ల. ఆ నాలెడ్జ్ ఎవరంటే కనుక నో నాలెడ్జ్ వితౌట్ కాలేజ్. ఎవరైతే కనుక కాలేజ్కి వెళ్ళలేని వారు ఉంటారో నేను డెఫినెట్గా చెప్తాను, వాళ్ళకి నాలెడ్జ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే టెన్త్ వరకు చదవటం అనేది ఏంటంటే ఒక స్కూల్ బడిలోనే అలా వెళ్ళిపోతారు లైఫ్. కానీ కాలేజ్కి వెళ్తే ఏంటంటే వాళ్ళు ఆ సెంటర్లో పడతారు, ఇంటర్లోకి వెళ్ళేటప్పుడు ఏమంటారు, ఆ సెంటర్ పాయింట్ అది. కాబట్టి ఆ విధంగా చదువులో కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఉన్నట్లయితే కనుక ఈ యొక్క సివిల్ రైట్స్ని యూజ్ చేసుకోవడానికి దానికి తగ్గట్టుగా దాన్ని చెప్పడానికి కూడా చాలామంది ఏంటంటే నన్ను ఎవరైనా అవమానపరిచారని, నన్ను ఎవరైనా కనుక కించపరిచారని, నన్ను వేరుపరిచారని ఆ విషయాలు ఏమైనా ఉంటే కనుక చట్టపరిధిలో మా వరకు మా చట్టపరిధిలో నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్లో చాలామంది అలాంటి పరిస్థితులు వచ్చి అది కేసులు పెట్టి కూడా చాలామంది ఏంటంటే ఈ పక్కనే ఒకలే, ఆ పక్కనే ఒకలే, ఆళ్ళే ఒకటే, ఈ మధ్యన పాపం ఈ పనోళ్ళు ఉంటారు కదా, ఈ పనివారు ఎవరైతే తక్కువ చదువు లేదంటే కనుక ఎవరుంటారు ఇంకా పనివాళ్ళమ్మా మీకు తెలియదే కదా. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈయనకి ఆయనకి పడక ఈ మధ్యలో ఈయన ఉపయోగించుకుని నువ్వు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టరా, అది పెట్టరా, ఇది పెట్టరా అని చెప్పి ఉపయోగించుకుని అనేకమైన సంఘటనలు జరిగినాయి. అతను కేవలం పావులుగా చేసుకున్నది అంటే నాలెడ్జ్ లేకపోవటం వల్లే కదా. గమనించుకోండి, మనం కూడా నీది ఎంత నేనెంత అన్న ఒక ఇది కావాలంటే కనుక ప్రతి ఒక్కరిలో కూడా స్టడీ కావాలి. అదేవిధంగా జరిగిన దానికి ప్రతిదాన్ని కూడా చట్టం అన్నది ఏంటని తెలుసుకోవాలి. ఈ రోజున ఈ చట్ట పరిధిలో చాలామంది కూడా ఆ తెలివి లేక లేదంటే కనుక అవేర్నెస్ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు అన్నీ ఉన్నాయనుకుంటున్నారు కానీ కొంత మటుకు కొంత సమాజం అంతా కూడా అందరూ కూడా ఈక్వాలిటీ వచ్చేసింది. ఇందులో ఎవరు కూడా తక్కువ ఎక్కువ లేకుండా సర్పంచ్ గారు చెప్పినట్టుగా పూర్వం ఎక్కడన్నా ఒక పేటలో భోజనం పెడితే వాళ్ళే తప్ప బయట వాళ్ళు వచ్చారండి, ఎవరు వచ్చేవారు కాదు. కేవలం పేటలో తింటాం తప్ప పాపం బయట వాళ్ళు ఎవ్వరు కూడా వచ్చేవారు కాదు. ఈ రోజున చూసినట్లయితే అందరు భోజనాలు ఒకటే. ఎలాంటి కాస్ట్లీ వారు పెట్టినా ఏ కులస్తులు పెట్టుకున్నా ప్రతి ఒక్కరు కూడా అందరూ క్యాటరింగ్ ఇచ్చేస్తున్నారు, అందరికి వాటర్ బాటిల్ ఇచ్చేస్తున్నారు, అందరికి అన్ని రకాలుగా మనకు ఒక ఈక్వాలిటీ అనేది వచ్చింది. కాబట్టి ఇంత ఇలాంటి పరిస్థితులు మనకు ఉన్నాయి కాబట్టి ఇంకా అలాంటివి ఏమన్నా ఎక్కడ ఉన్నాయేమో అని మనకు డీటీ గారు చెప్పినట్టుగా ఇంకా అలాంటి ఏమైనా పరిస్థితులు ఉన్నట్లయితే ఈ విషయాల్ని మనం ఎవరికి ఆ పైన ఉన్న వారికి అధికారులు తెలియపరచుకుని అలాంటి సమస్యలు ఉంటే కనుక సర్పంచ్ గారు మంచి మాట చెప్పారు, మా గ్రామంలో అయితే కనుక అలాంటి ఏమీ కూడా లేవని చెప్పి. కాబట్టి అటువంటి ఒక్కడికైనా పునరుత్థానం అయితే కనుక వాటి గురించి తెలియపరచాలి మాకని చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా అంటరాని వారు చూసినా, ఎవరైనా కుల వివక్ష చూసినా, లేదంటే కనుక
సార్ సార్ ఒకసారి టీడీపీ నుంచి ఏడుకొండల వారు, శ్రీని గారు కూడా వచ్చి అలంకరించారు.
అంటే కనుక వాళ్ళు కూడా ఏం చేయాలంటే రికార్డెడ్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే గ్రామ సర్పంచ్ గారు చెప్పాలి. ఎవరికమ్మా గమనించుకోండి, మీకు ఎవరైనా సరే గ్రామంలో ఏదైనా సమస్య వచ్చినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటిది సర్పంచ్ గారు చెప్పుకోవాలా, ఆ తదుపరి ఎంఆర్ఓ గారికి చెప్పుకోవాలా, ఎంఆర్ఓ గారు ఆ తర్వాత లేదంటే కనుక ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఒక జాతికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించిన, ఒక వర్గానికి సంబంధించిన, ఒక పేటకు సంబంధించిన దానికి వన్ not seven అనే కేసు ఉంటుంది, సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్ ప్రకారం ఏంటంటే ఇరు వర్ ఇరు వర్గాల వారిని కూడా ఏం చేస్తారంటే వాళ్ళని సమన్వయపరచడానికి, సమన్వయం అంటే కలపడం కోసం, వాళ్ళని తిరిగి ఏకం చేయడం కోసం వాళ్ళకి ఎంఆర్ఓ కోర్టులోను లేదంటే ఆర్డీఓ కోర్టులోను లేదంటే కలెక్టర్ గారు ఆ కోర్టులో వాళ్ళని అక్కడ పెట్ట పిలవటం జరుగుతుంది. అది మీకు చాలామంది తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది అంటారు ఇప్పుడు నుంచి గొడవలు జరుగుతున్నాయండి, దీని పరిష్కారం లేదండి అంటే కనుక ఆ ఇరు వర్గాలు కనుక సరే అవ్వాలంటే కనుక మీకు తెలియాలంటే కనుక ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గర కూడా మీరు వెళ్ళొచ్చు.
రే అని చూడు అడు గొడవ.
అదంటే ఎస్పీ గారి దగ్గర కూడా మీరు వెళ్ళొచ్చు. కాబట్టి ఎందుకంటే ఈ పోలీస్ వ్యవస్థలో నేను చెప్పేది అంటే కనుక ఎవరైనా సరే తప్పుడు కేసులు మాత్రం ఎవరు చెప్పారని మాత్రం పెట్టకూడదు.
కిరణా
అర్థమైందమ్మా?
కిరణా.
ఎవరో చెప్పారు కదా నా వెనకాల ఉన్నవాళ్ళు ఎవరో బై కోర్టు చేశారని మాత్రం పెట్టుకోకుండా నేను దయించి ఆ విధంగా కాకుండా వాస్తవాన్ని వాస్తవాన్ని జరిగిందని చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ చట్ట పరిధిలో మాకు ఎవరైతే కనుక అలాంటి వివక్ష ఇప్పుడైతే ఏమీ లేదు, ప్రతిదీ కూడా అందరికీ ఈక్వాలిటీకి వచ్చింది. ప్రభుత్వాలు కానీ, అలాగే కనుక ప్రజా నాయకులు కానీ, లేదంటే కనుక అధికారులు కానీ, అలాగే చట్టాలు ఉన్న ఈ యొక్క వ్యవస్థలన్నీ కూడా సమపాలలో అందరం కూడా సమానంగానే జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఒక్క ఇబ్బందులు వచ్చిన ఎవరికైనా వాళ్ళు మాత్రం తెలియపరచాల. తెలియపరచుకోకుండా తెలియపరచకుండా మాత్రం వాళ్ళు మాత్రం వాళ్ళు కృషించిపోయి వాళ్ళు బాధపడేటట్లు ఉన్నట్లయితే దానివల్ల పాపం ఏమవుద్దంటే వాళ్ళకి వాళ్ళగా ఇబ్బందులు పడతారు. అదేవిధంగా అక్కడ అనేక మందికి ఇబ్బందికరంగా ఉంటారు. కాబట్టి ఏమైనా సరే సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మన గ్రామ సర్పంచ్ గారిని, లేదంటే కనుక ఎంఆర్ఓ గారిని, లేదంటే ఆ తదుపరి, ఎందుకంటే ఒక సమాజానికి, ఒక కులానికి, లేదంటే వ్యక్తి ఈ జరిగేవన్నీ కూడా ఈ ఒక గ్రూపింగ్ సంబంధించినవి, అంటే ఒక మాబ్ అంటారు. కాబట్టి అవన్నీ కూడా మేమైతే మా పరిధిలో అయితే మేము చేసేది కనుక మేము చేస్తాం. కేవలం ఏంటంటే వాళ్ళు దాడులు చేసి ఏం చేసినంటే అవి క్రిమినల్గా చేస్తాం. కానీ ఇవి ఈ కేవలం ఏంటంటే రైట్స్ చెప్పారు కదా, సివిల్ రైట్స్ అంటే కేవలం మన యొక్క పౌరుల యొక్క హక్కులు, వాటిని మనం యూటిలైజ్ చేసుకోవాలంటే కనుక సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మనం ఆ విషయాలన్నీ కూడా అవగాహన రావాలని చెప్పి మీకు ఒకసారి మీకు కొంతలో జరిగింది. అప్పుడు జ్ఞా ఆయన వచ్చారు, ఎవరు మన ఏం పేరమ్మా జ్ఞాన ఆయన పేరు ఏం పేరండి?
వచ్చినటువంటి అధికారులందరికీ నమస్కారం అండి. మనం పౌర హక్కుల గురించి ఇప్పుడు అంతవరకు కానిస్టేబుల్ గారు మాట్లాడారు.
అయితే ఇంతకుముందున్న ఇంతకు ముందున్నంత సొసైటీ సమాజంలో అంత విషయ అంత దానికంటే మార్పు బాగా వచ్చింది ఇప్పుడు. అంటే ఒక చెరువులో నీళ్లు ఒక పొలం వెళ్ళి ఒక పొలంని తాకూడదని అప్పుడు ఉండేది. ఒకళ్ళు నీటిలో నీళ్లు తాకూడదని అని ఉండేది. తర్వాత ఒక దేవుడి గుడిలోకి వెళ్తే కింద పొలం వాళ్ళు వెళ్ళి ఆ దేవుడిని పూజించకూడదని అప్పుడు ఉండేది. ఇటువంటివన్నీ చాలా మాఫీ అయిపోయినాయి, చాలా తగ్గిపోయినాయి. తర్వాత వివాహాలు వివాహాలు జరిగినప్పుడు, తర్వాత చనిపోయినప్పుడు ముఖ్యంగా అందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా వివాహాలు కూడా జరిగినప్పుడు కొంచెం అంటరానితనం ఉండి కింద కులం వచ్చి రాని చివరికి దూరంగా పెట్టేవారు అని తెలిసింది. తర్వాత ఈ ఇప్పుడు ఈ రోజుల్లో కులాంతర వివాహాలు కూడా జరుగుతున్నాయి. అప్పుడు కులాంతర వివాహాలు జరిగి కాదు, కులాంతర వివాహాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇంకా మనం మార్పు చెందవలసిన విషయాలు ఉన్నాయి. ఇంకా కులం పూర్తిగా నిర్మూలన అవట్లేదు. కింద సమాజం ఇంకా ఇంకా ట్రబుల్ పడుతూనే ఉంది. కులంలో ఒక కులం వాళ్ళు ఇంకో కులంలో చనిపోతే, ఇప్పుడు చనిపోయి ఒక ఒక అగ్ర కులం వాళ్ళకి చనిపోయారు అనుకోండి, ఆ కులంలో వెళ్తున్నారు కదా చనిపోయినప్పుడు ఇతరులు వెళ్ళట్లేదు. ఇంకా కొన్ని మార్పులు రావాలండి. తర్వాత వివాహాల విషయంలో అయితే మాత్రం అందరికి బో అందరికీ చెప్తున్నారు, అందరూ వెళ్తున్నారు. కొన్ని కొన్ని మార్పులు రావాలి. అయితే ఈ మార్పులు ఇందాక మన సార్ గారు చెప్పినట్టు విద్య ద్వారానే సాధించవచ్చు. విద్య చదువు ప్రతి ఒక్కరు ఇందాక చెప్పారు సారు, కాలేజీ వరకు చదువుకుంటే మనకు కొన్ని తెలుస్తాయి విషయాలు. కాలేజీ కంటే మీలో టెన్త్ క్లాస్ వరకు చదివితే కొన్ని విషయాలు తెలియవు. అదే కాలేజ్ చదివి ఎంఏ చదివినట్లయితే సమాజం అంటే ఏంటో, అంటే మనమంతా ఎలా జీవిస్తున్నాము, ప్రపంచం అంతా ఎలా జీవిస్తుందో, మనం ఎలా జీవిస్తున్నాము, దాంట్లో అన్నీ పోల్చి చెప్తారు. ఆ విధంగా మనం అభివృద్ధి అవ్వచ్చు. ఉదాహరణకి అంబేద్కర్ అంటరానితనం అప్పుడు ఆయన్ని స్కూల్లో చదవనిచ్చేవారు కాదు, కింద బయట చదవనిచ్చేవారు. ఆయన అలా పట్టుదలతో చదువుకుని చదువుకుని విదేశం వెళ్ళాడు. విదేశం వెళ్ళి విదేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఆయన స్టడీ చేశాడు అంబేద్కర్. ఆయన్ని స్టడీ చేసి వాటిలన్నింటిలో క్రోడీకరించి రాజ్యాంగాన్ని రచించే అంత శక్తి ఈ యొక్క ఈ యొక్క ఎడ్యుకేషన్ ద్వారా సంపాదించాడు. అది ఎడ్యుకేషన్ అన్న చదువు అన్నది చాలా ముఖ్యం. సమాజాన్ని మెయిన్ మార్పు చేయటంలో చదువు అన్నది చాలా ముఖ్యం. అది గురించి మనం పిల్లల్ని టెన్త్ క్లాస్ వరకు చదివించడం కాదు, సార్ చెప్పినట్టు కాలేజీ దాటించాలి. కాలేజీ దాటితే సమాజం ఏంటో, తల్లిదండ్రులు ఏంటో, ఎలా బ్రతకాలో అన్నీ నేర్చుకుంటారు. దానివల్ల కొన్ని సమస్యలు తగ్గుతాయి. ఇప్పుడు కొంత ఎందుకంటే విద్య లేకుండా కొంతమంది ఉంటారండి. వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళకి చదువులేనికి తేడా ఏంటంటే, చదువుకున్న వాళ్ళకి టీచర్ దగ్గరుండి తప్పు చేస్తుంటే బెత్తంతో మందలించి చెప్తాడు, ఓహో ఇది ఇది తప్పు కదా, ఇది రైట్ కదా అని నేర్చుకుంటారు. ఎందుకంటే మాకు పనుల్లోకి వస్తున్నారు కొంతమంది చదువులేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెంటనే అర్థం చేసుకోరు.
అలా అర్థం చదువుకున్న వాళ్ళకి ఏంటంటే ఓహో ఇది ఇది తప్పు, ఇది రైటు అని అర్థమవుతుంది. తర్వాత వాళ్ళు క్రమశిక్షణతో పెరుగుతారు. పెద్దోళ్ళు అంటే గౌరవించాలి, అధికారులు అంటే గౌరవించాలి, చిన్నోళ్ళలో చూడాలి, తల్లిదండ్రులు చూడాలి. ఒక క్రమశిక్షణ చదువు అనేది నేర్పుతుంది. సమాజంలో మంచి విషయాలు ఈ యొక్క చదువు ద్వారా వస్తాయని, తర్వాత ఈ యొక్క పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికై కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.